ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. Title చూశారు కదండి, ఏమిచ్చి నీ రుణము తీర్చుకోగలను రామచంద్ర అన్నట్లుగా అనిపించిందండి ఈ వీడియోలో. ఎందుకు అనిపించింది ఏంటనేది ఈ వీడియోలో చెప్తాను. అలాగే ఈ సేవలో పాల్గొనటం నా జన్మ ధన్యమైందనే చెప్పుకోవచ్చు. అది ఏంటి ఏమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అయితే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు వీడియోలో ఏంటంటే ముఖ్యంగా స్వామివారి యొక్క డోలోత్సవము, ఆ తర్వాత శయనోత్సవం అనేది ఉంది. ఈ వీడియోలో చూడండి. చూసి ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు మీరు కూడా పొందండి. మీరు కూడా అంటారు, ఏమిచ్చి ఈ రుణము తీర్చుకోగలను రామచంద్ర అని మీరు కూడా అంటారు. అంత బాగుంటుందండి ఈ సేవ అనేది. అయితే రాముల వారిని తెచ్చి మొదటి సంవత్సరం ఈ కళ్యాణోత్సవాలు ఇవన్నీ కూడా చేస్తున్నాను. అయితే కళ్యాణోత్సవాలు ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే నిన్న సాయంత్రం జరిగిన ఈ డోలోత్సవం కానీ ఏకాంత సేవ మాత్రం అసలు ఎంత అద్భుతంగా వచ్చిందంటే నేనే ఆశ్చర్యపోయానండి. అంత స్వామివారు వచ్చి అంటే తెల్లని వస్త్రాలు కట్టుకుని కూర్చున్నారా అన్నట్లుగా, ఇంట్లోకి వచ్చి కూర్చున్నారా, మన శాంతి నిలయంలోకి వచ్చి వేంచేశారా అన్నట్లుగా అనిపించారు స్వామి. ముద్ద మనోహరంగా స్వామి దర్శనాన్ని ఇచ్చారు. ఈ సంవత్సరానికి నాకు ఈ ఫోటోలు చూసుకుంటాను, మళ్ళీ వచ్చే శ్రీరామనవమి వరకు బతికేయచ్చు, అంటే తృప్తి పడచ్చు అనే అంత ఆనందాన్ని కలిగించిందండి ఈ వీడియో. చూడండి, వెనక వైపు కూడా సుందర రాముడు సుందరంగా కూర్చుని సీతమ్మ తల్లి జడ వేసుకుని, ఆ జడ కూడా చూడండి ఎంత బాగుందో. వెనక వైపు కూడా జడ వేసుకుని ఆ తల్లి చక్కగా రాముల వారితో లక్ష్మణ స్వామితో కూడి ఈ సేవను దిగ్విజయంగా అందుకున్నారు. ఆ తర్వాత ఆంజనేయ స్వామి వారి పర్యవేక్షణలో ఆంజనేయ స్వామి వారే ఇవన్నీ కూడా చేయించినట్లుగా, అవన్నీ కూడా ఏర్పాట్లు చేసినట్లుగా స్వామివారు చూస్తూ ఉండగా ఈ విధంగా తెల్లని వస్త్రాలు ధరించిన రామయ్య తండ్రి, అలాగే సీతమ్మ తల్లి, ఆ తర్వాత లక్ష్మణ స్వామి వారు ముగ్గురు కూడా ఆభరణాలన్నీ కూడా వేసుకుని ఈ విధంగా ఉయ్యాల సేవలో వేంచేశారు. అంతే కదండి, ఇలాంటి సేవలో పాల్గొనటమే మన గొప్ప అదృష్టము. అట్లాంటిది నేను చేయటం, నా చేతుల మీద చేయటం అనేది చాలా ఆనందాన్ని కలిగించింది. స్వామివారు కూడా చాలా సుందరంగా ఉన్నారండి. కొంచెం ముందు వీడియోలో కూడా చూద్దరు, కానీ చాలా నీట్గా తక్కువ నగలేసినా కానీ ఆ గోల్డ్ వైట్ పంచెకు చాలా లుక్ వచ్చిందండి. ఈ సంవత్సరం నాకైతే ఇది ఒక బెస్ట్ మెమరీ అని చెప్పుకోవచ్చు ఈ శ్రీరామనవమి అనేది. ఈ శ్రీరామనవమిలో చాలా అద్భుతాలు అయితే చేశారు స్వామి. అయితే మొన్న పట్టాభిషేకంలో వీడియోలో మీరు చూసే ఉంటారు, స్టీల్వి కలిసిన చెంబు అయితే పెట్టాను. అయితే మన సబ్స్క్రైబర్ ఒకరు ఆ స్వామివారి కోసం ఆ ఇత్తడి చెంబునైతే స్పాన్సర్ చేశారండి. నిన్న వీడియోలో మనం అభిషేక వీడియోలో చూశారు కదండి కలిసం చెంబు. ఆ కలిసం చెంబునైతే వారైతే ఇచ్చారు. అంటే వీడియోలో చూసి ఇత్తడి స్టీల్ పెట్టకూడదు, ఇత్తడి తీసుకోమని చెప్పారు. అలానే తీసుకున్నాను. వారెవరో కాదండి, అంతకుముందు మీకు చెప్పాం కదండి, మనం ఊంజల్ సేవ అప్పుడు వెంకటేశ్వర స్వామి వారికి ఊంజల్ సేవ కోసం పీట చేయించారు కదండి, వారేనండి. వారే మళ్ళీ చూసి ఇత్తడి కలిసిన చెంబు అయితే తీసుకున్నారు. ఆ చెంబుతోనే నిన్న స్వామివారికి సహస్ర దారాలతో అభిషేక అయితే జరిగింది పూర్ణ కలశంలో. నిన్న చెప్పడం మర్చిపోయాను ఆ వీడియోలో, అందుకని ఈరోజు వీడియోలో చెప్తున్నాను. ఆ తర్వాత స్వామివారికి ఈ విధంగా తులసి అర్చన, అన్నమాచార్యుల యొక్క సంకీర్తనలు కొన్ని, ఆ తర్వాత అంటే అన్నమాచార్యులు వారు కూడా కొన్ని స్వామివారి కోసం పాడారు కదండి ఆ పాటలు, పురంధరదాసు వారి పాటలు, మరి ముఖ్యంగా భక్త రామదాసు పాటలు, ఇవన్నీ కూడా వినిపిస్తూ ఉండగా స్వామి చల్లగా సాయంత్రం వేళ ఈ డోలోత్సవ సేవను వీక్షించి అంటే మనకు అనుగ్రహించారు స్వామి. మీరందరూ కూడా దర్శనం చేసుకోండి, ఎలా ఉంది ఏంటనేది కూడా కామెంట్ చేయండి. ఆ తర్వాత కొబ్బరికాయలన్నీ కూడా నివేదనగా పెట్టి స్వీట్స్ ఒక 5 రకాల స్వీట్లు తెప్పించాను, ఆ స్వీట్లు కూడా పెట్టాము స్వామివారికి నివేదనగా పెట్టి. ఆ తర్వాత దివ్యమంగళ నీరాజనాలతో ఈ డోలోత్సవం అనేది పూర్తయింది. డోలోత్సవం పూర్తయిన తర్వాత ఏకాంత సేవకు స్వామి సిద్ధమయ్యారు. ఏకాంత సేవలో కూడా స్వామివారికి విశేషమైన ఆరాధన అయితే ఉంది, అది కూడా ఈ వీడియోలో వస్తుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఆ పట్టాభిరాముడికి ఇచ్చిన హారతిని మీరు కూడా అద్దుకోండి. భద్రాద్రి రామ వరద గోవింద గోవింద, భద్రాద్రి రామనారాయణ గోవింద గోవింద, సీతామాతకు జై, లక్ష్మణస్వామికి జై, ఆంజనేయ స్వామికి జై, రామలక్ష్మణ జానకి జై బోలో హనుమానికి. స్వామివారిని మీరందరూ కూడా దర్శనం చేసుకోండి. డోలోత్సవ సేవలో వేంచేసి ఉన్న రామయ్య తండ్రి దర్శనం వల్ల మనకి అనేక దోషాలన్నీ కూడా పోయి మనకి అన్నీ కూడా మంచిగా జరుగుతున్నాయని కోరుకుంటున్నాను. ఎవరికైతే పిల్లలు లేరో వారందరికీ కూడా సత్సంతానాన్ని కలిగించాలని ఆ రామయ్య తండ్రిని కోరుకుంటున్నాను. ఎవరైతే వివాహం అవ్వలేదో వారందరికీ కూడా వివాహం అయ్యి వారి యొక్క జీవితాలు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విధంగా స్వామివారిని దర్శనం చేసుకున్న వారందరి ఇష్ట కామ్యాలన్నీ కూడా తీర్చమని ఆ రామయ్యని కోరుకుంటున్నాను. ఆ తర్వాత స్వామివారిని పవలింపు సేవలో వేంచేపు చేసి రామలాలి రామచంద్రలాలి అంటూ లాలి పాటలు కూడా పాడుతూ స్వామివారికి ఈ లాలి ఉత్సవం కూడా చేయటం జరిగింది.
ఈ విధంగా డోలోత్సవము ఇవన్నీ కూడా పూర్తి చేసుకుని రామయ్య తండ్రి వారి యొక్క ఈ సేవలన్నీ కూడా ముగించుకోవడం జరుగుతుంది. ఈ 5 రోజుల పాటు స్వామివారు మా ఇంట్లో వేంచేసి మనందరినీ కూడా అనుగ్రహించారని అనుకుంటున్నాను. అందరికీ మరొక్కసారి స్వామివారి యొక్క ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. స్వామివారిని దర్శనం చేసుకోండి. ఉయ్యాల సేవలో వేంచేసిన ఆ బాల రాముణ్ణి దర్శనం చేసుకోండి. బాల సీతమ్మను చూడండి. ఈ విధంగా దివ్యమంగళ నీరాజనాలు అద్దుకుని స్వామి ఏకాంత సేవకు వేంచేసి మనందరికీ కూడా అనుగ్రహాన్ని ఇచ్చారు. ఈ విధంగా దివ్యమంగళ నీరాజనాలతో ఈ కార్యక్రమాన్ని ముగించామండి. రామలాలి రామచంద్రలాలి అంటూ ఈ పాట పాడుతూ స్వామివారిని ఈ సేవనైతే చేశాము. మరొక మంచి వీడియోతో.